Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఇవి దేశబోయిన అశోక్ గారి అండి పాలపల్లి కోడదూడలు. అంటే ఒకటేమో రెండు పళ్ళల్లో ఉంది, ఒకటేమో నాలుగు పళ్ళల్లో ఉంది. ఇది వచ్చేటప్పటికి రెండు పళ్ళల్లో ఉందండి, అది వచ్చేటప్పుడు నాలుగు పళ్ళల్లో ఉంది. ఇవి రైతు అమ్ముతారంట. ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో రైతు నంబర్ ఇస్తాను, మీరు రైతుని సంప్రదించండి. ఇదిగోండి, ఇది రెండు పళ్ళల్లో ఉంది. ఇది వాళ్ళ ఆవుకు పుట్టింది అనమాట. ఊరు వచ్చేటప్పటికి చిన్నకాకాని గ్రామం అండి. చిన్నకాకాని గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. అన్ని పనులు చేస్తున్నాయండి, వ్యవసాయం పనులు, బండి పనులు అన్నీ చేస్తున్నాయి. ఎవరైనా వచ్చి కావాలనుకుంటే చూసుకొని రేటు మాట్లాడుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా రైతు నెంబర్ ఇస్తాను, అతనితోనే రేటు మాట్లాడుకోవచ్చు. ఒకటి చెప్తున్నారు, ఒక లక్ష చెప్తున్నారు రేటు. రైతు ఒక లక్ష చెప్తున్నారండి. ఇవి చూడండి, ఇది వచ్చేటప్పటికి నాలుగు పళ్ళలో ఉంది, అది రెండు పళ్ళలో ఉందండి.